వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము
రాగి పిండితో అట్టు చేసుకుందాము. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా, హెల్త్కి చాలా మంచిది. రాగి అంటే ఫుల్ మనకు ఐరన్ చాలా ఎక్కువ ఉంటుంది కదా. ఈ మధ్య అందరికీ ఐరన్ డెఫిషియన్సీలు ఎక్కువ వస్తున్నాయి కదా, అందుకే weekly twice or thrice compulsory మీ మెనూలో యాడ్ చేసుకోండి రాగిని. ఒక బౌల్ రాగి పిండి తీసుకున్నా, మేమిద్దరమే కాబట్టి మాకు సరిపోతుంది అది. 2 బౌల్ల వాటర్ పోస్తున్నా, 2.5 బౌల్ల వాటర్ పడతాయండి. నేను ఫస్ట్ 2 పోసి కలిపేస్తాను, తర్వాత హాఫ్ పోస్తాను. మళ్ళీ 2 బౌల్ల వాటర్ పోసిన, ఇంకొక బౌల్ పక్కకు పెట్టుకున్నా. అంతా మంచిగా ఉండలేం లేకుండా బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా తిప్పుకుంటూ కలిపితే ఉండలేమన్నా ఉన్నా కూడా కరిగిపోతాయి. ఒకవేళ ఏమన్నా ఉన్నా కూడా ఒక 10 నిమిషాలు నానబెడితే మొత్తం అన్నీ కరిగిపోయి బ్యాటరు మంచిగా అవుతుంది. ఎంత నానితే అంత బాగుంటుంది. ఇంకా నైట్ నానబెడితే ఇంకా బాగుంటుంది, పుల్ల పుల్లగా టేస్ట్ వస్తుంది. అంతా కలిపేసిన స్పూన్ కూడా కడిగి మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కకు పెడతా, ఎందుకంటే నాకు టైం ఉంది. ఇప్పుడు 6 అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మేము 9కి చేస్తాము. 8:30 అయిందండి. కిచెన్లోకి వచ్చిన చట్నీ చేద్దామని ఒక చిన్న ముక్క కొబ్బరి తీసుకొని 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ పుట్నాలు, ఒక చిన్న టీ స్పూన్ జీలకర్ర అన్నీ మిక్సీ జార్లో వేస్తున్నా. ఒక 3 ఎల్లిపాయలు, పొట్టు తీసిన ఎల్లిపాయలు వేస్తున్నా. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకొస్తా మెత్తగా. మిక్సీ పట్టేసిన చూడండి, ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇట్లా 3 కలిపి చట్నీ చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఏ దోశలకు కానీ, వడలకు కానీ, దేనికైనా, ఇడ్లీ కానీ దేనికైనా కూడా చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. కొన్ని వాటర్ పోసి జార్లో లోపి చట్నీలో పోసేస్తున్నా. కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది, గట్టిగా ఉంటే మాకు తినబుద్ధి కాదు. అంత ఒకసారి మంచిగా కలిపేసిన ఉప్పు అంతా సరిపోతుంది. నేను మళ్ళీ రెండోసారి వేయను, ఒకసారి వేస్తే సరిపోతుంది నాకు. ఇందాక కలిపెట్టుకున్న రాగి బ్యాటర్ను తీసిన చూడండి, ఒక్క ఉండ కూడా లేదు, మంచిగా స్మూత్గా అయిపోయింది పిండి అంతా. లూజ్గా కలుపుకోవాలి ఇట్లా. ఇప్పుడు దీంట్లో మిక్సీ పట్టి పెట్టుకున్న హాఫ్ టీ స్పూన్ అల్లం, ఓన్లీ అల్లమే, అల్లం పేస్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకోవాలి. ఇది నూరిన పేస్ట్ కాబట్టి కొంచెం కారం తక్కువే ఉంటుందండి. అదే పచ్చిమిరపకాయలు వేస్తే 2 వేస్తే సరిపోద్దండి. 2 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ను సన్న ముక్కలుగా కట్ చేసి బ్యాటర్లో వేసేసుకోవాలి. నా క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను కొంచెం కొంచెం వేస్తున్నా. మీ క్వాంటిటీని బట్టి మీరు ఎంతైనా వేసుకోవచ్చు. వీటికో లెక్క అంటూ ఏం ఉండదు, మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు.
ఒక టీ స్పూన్ నువ్వులు వేస్తే కూడా చాలా బాగుంటుంది. కానీ రాగి నువ్వులు సేమ్ కలర్ ఉంటాయి, ఇందులో ఏం కనిపించదని నేను వేయట్లేదు. టేస్ట్ పరంగా అయితే చాలా బాగుంటుందండి నువ్వులు వేస్తే. ఒక రెబ్బ కరివేపాకును సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని బ్యాటర్లో వేసేసుకోవాలి. బాగా ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కొంచెం నలుచుకొని వేసుకోవాలి. ఇంకా దంచేసి ఇంకా బాగుంటుంది, కానీ నేను నలిచేస్తున్నా, ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఈ టైంలోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఒకవేళ హై బీపీ ఉన్న వాళ్ళు, సాల్ట్ వద్దనుకునే వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు, ఎందుకంటే చట్నీలో ఎట్లాగూ ఉంటుంది కాబట్టి మనకు సరిపోతుంది. బ్యాటర్ను మంచిగా కలిపేసినండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టిన, అది వేడయ్యేలోగా మనము చట్నీకి పోపు చేసుకుందాము. ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో 2 స్పూన్ల నెయ్యి వేసి కొన్ని మిరపగింజలు, ఒక ఎండుమిరపకాయ తుంచేసిన, అవి వేగుతున్నాయి. కొన్ని ఆవాలు కూడా వేసినాను, అవి వేగుతున్నాయి. ఒక రెబ్బ కరివేపాకు కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసిన, అవన్నీ వేగుతున్నాయి. పావు టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. నెయ్యితో పోపు చేస్తున్నా కదండి, చూడండి నెయ్యి అంతా ఎట్లా పైకి ఎవాపరేట్ అవుతుంది, పొగ ఎక్కువ వస్తుంది నెయ్యితో పోపు చేస్తే. మనం చట్నీ రుబ్బేప్పుడు పచ్చిమిరపకాయలు వేయలేదు కదా, నా దగ్గర పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది, ఆ పేస్ట్ను పోపులో వేస్తున్నా. మంచిగా వేయించుకోవాలి సన్న మంట మీద. పోపు అంతా వేగిపోయింది, స్టవ్ బంద్ చేసిన. దోశ ప్యాన్ కూడా వేడైపోయింది. ఇంకా రాగితో అట్టేసుకుందాము, రాగి పిండితో. నాది ప్యాన్ చాలా పెద్దగా ఉంటుందండి, ఇది ఒక్క దోశ వేసుకుంటే 2 దోశలతో సమానం ఉంటుంది. ఇది నాన్ స్టిక్కే కానీ కొద్దిగా కట్టెపుల్లతో కొంచెం లైట్గా ఆయిల్ రాస్తున్నా. ఇప్పుడు పిండి అంతా బాగా కలుపుకొని ఒక చిన్న గిన్నె తీసుకోవాలండి, స్పూన్తో రాదు. చిన్న గిన్నె తీసుకొని పిండి అంతా బాగా ఒకసారి కలుపుకొని, చూడండి చూపించే విధంగా కలుపుకొని ఆ గిన్నె నిండా తీసుకొని మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి, పోసుకోవాలి. మనం ఇష్టం వచ్చినట్టు పోసుకోవచ్చు, అది రౌండ్గానే వస్తుంది. షేప్ మన ఇష్టం, ఎట్లయినా పోసుకోవచ్చు. హై ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి, ఎందుకంటే పిండి మెత్తగా ఉంటుంది కాబట్టి కొంచెం హై ఫ్లేమ్తోనే కాలుస్తే కొంచెం క్రిస్పీగా అవుతుంది. మన రెగ్యులర్ దోశ అంతా క్రిస్పీగా అయితే రాదు, కొంచెం మెత్తగానే ఉంటుంది. పెద్దవాళ్ళైతే మంచి ఈజీగా తినచ్చు, పిల్లలు కూడా ఈజీగా తినచ్చు. మెత్తగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా ఉంటుంది. చట్నీ కోసం పెట్టిన పోపు కూడా చల్లారింది. ఈ పోపునంతా చట్నీలో కలిపేసుకోవాలి.
పోపు అంతా చట్నీ పట్టేట్టు మంచిగా ఒకసారి చట్నీ అంతా బాగా కలిపేసుకోవాలి. ఈ చట్నీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా ఒక్కసారి చేసుకొని చూడండి, సేమ్ హోటల్ చట్నీ లాగా ఉంటుంది. హోటల్లో కూడా ఇదే విధంగా చేస్తారు. ఈ విధంగా రాగి పిండితో చేసే ఐటమ్స్ తినడం పిల్లలకు అలవాటు చేయండి. చిన్నప్పుడు అయితేనే వాళ్ళకి అలవాటు అవుతుంది, పెద్దగా అయ్యాక అలవాటు కాదు. మొక్కై వంగంది మానే వంగదు, చెప్పినట్టు వినరు పెద్ద పెరిగితే. కాబట్టి పిల్లలకు మనము మంచి హ్యాబిట్స్ అన్నీ చిన్నప్పటి నుంచే నేర్పించాలి. చూడండి, ఒకవైపు మంచిగా కాలింది, రెండో వైపు టర్న్ చేస్తాను. చూడండి, అసలు కొంచెం కూడా కష్టం కాదు, చాలా టేస్ట్ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా ఉంటుంది. పోతే చూడడానికి నల్లగా కనిపిస్తుంది కాబట్టి పిల్లలు ఇష్టపడరు, కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఇష్టపడరు అనుకోండి. చూడండి, ఆనియన్స్, కరివేపాకు ఎట్లా కనిపిస్తుంది మంచిగా. హెల్త్ పరంగా అయితే చాలా మంచిదండి. రెండు వైపులా మంచిగా వేగిపోయింది. ఇంకా తీసి ప్లేట్లో పెడుతున్నా. ఇది ఎంతసేపు ఉంచినా కూడా క్రిస్పీగా అయితే కాదు, మెత్తగా సాఫ్ట్గానే ఉంటుంది. ఇంకో కట్టేస్తున్నా. ఫస్ట్ కొంచెం ఆయిల్ రాసిన, మళ్ళీ పిండి అంతా మంచిగా కలుపుకొని గిన్నెతో బాగా కలుపుకొని మళ్ళీ ఒక గిన్నె పెంక పైన పోసేస్తున్నా. మన ఇష్టం ఏ షేప్లో అయినా పోసుకున్నా రౌండ్గానే వస్తుందండి అది. చూడండి, నేను మామూలుగా పోసినా కూడా మంచి రౌండ్గా వస్తుంది. పిండి బ్లాక్గా లేకుండా వైట్గా ఉంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా క్లియర్గా కనిపించేవి. ఇప్పుడు ఏమీ కనిపిస్తలేవు, అయినా తింటుంటే టేస్ట్ తెలుస్తుంది. పచ్చిమిరపకాయల టేస్ట్, ఉల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ వేసిన టేస్ట్ చాలా క్లియర్గా తెలుస్తుంది మనం తింటుంటే. ఒకవైపు వేగింది, ఇంకా రెండో వైపు టర్న్ చేస్తున్నా. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది, అసలు దాన్ని చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. చూడండి, రెండో వైపు కూడా వేగింది. ఇంకా తీసేస్తున్నా, ప్లేటింగ్ చేస్తున్నా. తీసేసి చూడండి ప్లేటింగ్ చేసిన. ఈ చట్నీతో తింటే అయితే అల్టిమేట్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే విధంగా చట్నీ చేసుకొని తినండి మీరు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఒక చిన్న ముక్క అట్టు సుంచుకొని చట్నీలో ముంచుకొని తింటున్నాను. టేస్ట్ అయితే అల్టిమేట్ అండి, చాలా టేస్ట్ తెలుస్తుంది, చాలా బాగుంది. ఒక్కసారి మీరు చేసుకోండి, మీకే తెలుస్తుంది. నేను చెప్పడం కాదు, మీరు అన్ని ఇట్నే చెప్తారు, మీరు చేసుకున్నారు కాబట్టి మీరు చెప్తారు అంటారు, కానీ మీరు ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది, డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తున్నారు. మనం వేసిన ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ మంచి క్లియర్గా కనిపిస్తుంది. జీలకర్ర అయితే కనిపిస్తలేదు, పచ్చిమిరపకాయలు కనిపిస్తలేవు. నచ్చిందా అండి మీకు రాగట్టు? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.